అబ్బాయిలు కూడా అట్లాగే ఉన్నారు కదా. అబ్బాయిలు కూడా ఈ రోజుల్లో తక్కువేం కాదు కదా.
వాళ్ళని ఏం చేయాలంటే, వాళ్ళని ఏ గవర్నమెంట్కైనా, ఏ మన ఇండియన్ కంట్రీ వరకు కూడా ఏ రాష్ట్ర గవర్నమెంట్కైనా, ఏ రాష్ట్ర న్యాయస్థానాలకైనా, ఏ న్యాయ ఏ రాష్ట్ర చట్టస్థానాలకైనా ఒకటే చెబుతున్నా, అలా అన్యాయంగా చేసి చంపిన ఏ ఒక్కడినైనా కాలు చెయ్యి తీసి రోడ్డు మీద వదిలేయండి. ప్రత్యక్ష నరకం అనుభవించాలి వాడు. వాడు చేసిన తప్పుకి తీసుకుపోయి వాడిని లోపల పెట్టి పద్నాలుగేళ్ళు ఏ ఇరవై రెండు సంవత్సరాలు లోపల పెట్టి యావజ్జీవ ఖైదీలు వేసి వాళ్ళకి మేత మేపి హాస్పిటల్కి బా ఒంట్లో బాగాలేకపోతే హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళ భార్య పిల్లలు వస్తే చూపించడం కాదు చేసేది న్యాయం. అప్పటికప్పుడే ఆరు నెలల మూడు నెలల కాలు చెయ్యి తీసేయి, బయట వదిలేయి. వాడు అడుక్కొని తినే బ్రతుకుతాడో, కుటుంబ సభ్యులే తీసుకెళ్తారో, ఏమైనా చేసుకొని. మరి తొమ్మిది నెలల పిల్ల దగ్గర నుంచి తొంభై ఏళ్ల ముసలి వాళ్ళ వరకు కూడా మహిళలను వదలనటువంటి ఇటువంటి కామాంధులని, ఇటువంటి పశువులని అటువంటి శిక్షలు వేస్తేనే సరైన ఫలితం దక్కుతుంది.
కానీ అట్లాంటి శిక్షలు అనేది వేయట్లేదు కదా. దొరికారు, జైల్లో పెట్టి మే- మేపుతున్నారు తప్ప నుంచి మన ప్రభుత్వం అనేది మారట్లా. అది ఒకరిని చూసి ఇంకొకరు అలా తయారవుతున్నారు ఈ రోజుల్లో.
తయారవుతున్నారు. అందుకనే ప్రజలే ఇస్తారు. ఇక ప్రభుత్వాలు మారలేదనుకో, చట్టాలు మారలేదనుకో, న్యాయాలు మారలేదనుకో, ప్రజలు ఇస్తారు ఆ తీర్పు. ప్రజల తీర్పుని ఎవ్వడు ఆపలేడు. ఇక న్యాయ తీర్పునైనా ఆపొచ్చు, చట్ట తీర్పునైనా ఆపొచ్చు ఆపొచ్చు కానీ ప్రభుత్వ తీర్పునైనా ఆపొచ్చు. కానీ ప్రజలంటూ తిరగబడటం మొదలు పెడితే ఎవ్వరూ ఆపలేరు. వాడిని పీసు పీసు చేసి పక్కన పెడతారు. కానీ ప్రాణాలు మాత్రం తీయొద్దయ్యా. ఏ అమ్మ కన్న బిడ్డో కానీ వాడు ప్రాణాలు మాత్రం తీయొద్దు. కాలు చేయి తీసేయండి, రోడ్డు మీద వదిలేసేయండి చాలు. అమ్మాయికి అన్యాయం చేస్తే అది భార్య కానీ, చెల్లి కానీ, తల్లి కానీ, లేకపోతే ఏదైనా స్నేహితురాలు కానీ, ఎక్కడైనా ముక్కు ముఖం తెలియని అమ్మాయి కానీ, ఏ తల్లి ఒడిలోనైనా పసి పిల్ల కానీ, ఎవరినైనా కానీ ఇటువంటి లైంగిక వేధింపులే కానీ, లైంగిక దాడులే కానీ, అత్యాచారాలే కానీ, హత్యలే కానీ, ఇటువంటి ఏవి చేసినా కానీ వాళ్ళకి కరెక్ట్ అయిన శిక్ష కాలు చేయి తీసి రోడ్డు మీద వేయటం.
చూద్దాం మా ప్రభుత్వం మారిద్దా లేదా.
ప్రభుత్వం మారదు, ప్రభుత్వం మారదు. నేనే చెబుతున్నాను కదా, ప్రభుత్వం మారదు, చట్టస్థానాలు మారవు, న్యాయస్థానాలు మారవు. చట్టం తన పని తను చేసుకుపోతుంది, న్యాయం తన పని తను చేసుకుపోతుంది, ప్రభుత్వం తన పని తను చేసుకుపోతుంది. ప్రభుత్వం అంత అన్యాయంగా ప్రాణం తీయదు. ఎందుకు తీస్తుంది ప్రభుత్వం? ప్రభుత్వానికి అవసరం ఏంటి న్యాయం? అంత అన్యాయంగా ప్రాణం తీయాల్సిన అవసరం? చట్టం కూడా అలా చెయ్యదు, న్యాయం కూడా అలా చెయ్యదు. నిర్ధారణ తేల్చుకుంటుంది. తేల్చుకున్న తర్వాత ఉరిశిక్ష వేసిద్ది. ఉరిశిక్ష కూడా కుదరదు. అది ఉరిశిక్ష వేస్తే సేపు ఒక అరగంట సేపు కొట్టుకుంటాడు. లేకపోతే రేపు తెల్లవారుజామున ఐదు గంటలు ఉరిశిక్ష తీస్తున్నాము అంటే ఇవాళ నైట్ అంతా నిద్రపోకుండా నరకం అనుభవిస్తాడు. అది కాదు, లైఫ్ లాంగ్ వాడు ఎన్నాళ్ళు బ్రతుకుంటే అన్నాళ్ళు కూడా సరైన శిక్ష ఏంటమ్మా? ఆడదాని జోలి పోతే, ఒక మహిళని అన్యాయంగా ఆగం ఆగం చేసి చంపితే, ఒక పసిపిల్లలు జోలి వెళితే సరైన శిక్ష ఏంటమ్మా అంటే కాలు చేయి తీసి రోడ్డు వేసేయాలి.
ఇప్పుడు ఆడవాళ్ళ గురించి ఎంత భయంకరంగా ఉన్నారు ఆడవాళ్ళని చెబుతున్నాను, అమ్మాయిల గురించి ఎంత బ్యాడ్గా చెబుతున్నాను. ఒక్కొక్క అబ్బాయిలు కూడా ఇలాగే ఉన్నారు. ఇప్పుడు తొంభై శాతం అబ్బాయిలు మంచిగా ఉన్నారు, హండ్రెడ్ పర్సెంట్ అమ్మాయిలు ఇదిగా ఉన్నారు. ఎక్కడో పది శాతం అమ్మాయిలు మంచిగా ఉంటే ఇటువంటి దారుణాలు అనేవి జరుగుతున్నాయి అన్నమాట. ఆ అమాయకులైన అటువంటి అమ్మాయిలనే ఇటువంటి మూర్ఖులు మృగాలు అనే వాళ్ళు క్యాచ్ చేస్తున్నారు, అన్యాయంగా ప్రాణాలు తీస్తున్నారు.
అది కూడా ఎక్కువ చిన్న పిల్లల మీదే దాడులు చేస్తున్నారు.
ఇక పెద్దవాళ్ళు పోతే ఊరుకుంటారా ఏంది? ఇప్పుడు నీ మీద నా మీద రమ్మను,
ఎందుకు వస్తారు?
రారు. మరి అమ్మాయి చిన్నపిల్లని మరి దానికి ఏం తెలుసు? ఏ చాక్లెట్ బిస్కెట్ ఏదో ఇస్తారు, తీసుకెళ్తారు, ఆగం చేసేస్తారు, చంపేస్తున్నారు. అది అందుకనే ఇప్పుడు చిన్నపిల్లల మీద జరుగుతున్నాయి కనుక ఏదైనా కానీ మహిళ మహిళే, అది చెల్లి కానీ అక్క కానీ అమ్మ కానీ కూతురు కానీ ఎవరైనా కానీ మహిళ మహిళే. మహిళల జోలి వస్తే ఇది అమ్మాయిలు అమ్మాయిలు మాత్రం ఈ రకంగానే ఉన్నారు ఇప్పుడు. ఇలా అంటే భయంకరంగా ఎలా వీళ్ళ ఆలోచనలు, వీళ్ళ మైండ్లు, వీళ్ళు డబ్బు మెయిన్ బయటికి వెళ్ళామా డబ్బు మరి ఎక్కడి నుంచి వస్తున్నాయో, అబ్బాయిలు ఉన్న చెట్లకి మరి నీరు పోసి పెంచి కాపిస్తున్నారో లేకపోతే తుంచుకొస్తున్నారో కోసుకొస్తున్నారో తెలియదు కానీ అవి పూలు పళ్ళు కోసుకొచ్చినట్లు అమ్మాయిని మెయింటెనెన్స్ చేయాలి అంటే డబ్బు. బైక్ ఉంటే అమ్మాయి బ్యాకే ఉంటుంది, అదే సైకిల్ ఉంటే అమ్మాయే సైడ్ అయిపోతుంది. ఇలా ఉన్నారనమాట అమ్మాయిలు ఇప్పుడు.
మంచిగా చెప్పారు. అంటే మీరు ఎంత ఎన్నిసార్లు ఇట్లా చెప్పుంటారు అమ్మాయిల గురించి?
ఇప్పుడు ఈ జనరేషన్ బట్టి నేను అలా చెప్తున్నాను, అంతకు ముందులు కూడా లేరు. ఇప్పుడు నువ్వు నన్ను అడిగావు కదా, ఇప్పుడు నువ్వు నన్నేమని అడిగావు? మీరు కూడా ఒకప్పుడు అమ్మాయే కదా అని అడిగావు. నా నేను అమ్మాయిగా ఉన్నప్పుడు ఇంత లేదు. ఇప్పుడు ట్యాబ్లు వస్తున్నాయి, టచ్ ఫోన్లు వస్తున్నాయి. ఈ టచ్ ఫోన్లు చేసుకుని టెక్నాలజీ పెరుగుతుంది. దేనికి పెరగాలి టెక్నాలజీ? బాగుపడటానికి పెరగాలి టెక్నాలజీ. అమ్మాయి జీవితాన్ని ఆగం చేసుకోవడానికి పెరగకూడదు టెక్నాలజీ. అమ్మాయి భర్తని, అమ్మాయి కుటుంబాన్ని నాశనం చేసుకొని, అయ్యే భర్తని చంపి ఆ పుట్టిన బిడ్డలను అనాథలను చేసి అమ్మాయిలు జైల్లో ఉండటానికి ఆగం చే పెరగకూడదు టెక్నాలజీ. టెక్నాలజీ పెరగాలి అంటే ఒక అమ్మాయి, ఒక మహిళ, ఒక గృహిణి, ఒక చెల్లి, ఒక కూతురు, ఒక ఇంటి కోడలు, ఒక ఇంటి మనవరాలు, ఇన్ని స్థానాలు పొందినటువంటి మహిళ అదే ఒక మగ మనిషి ప్రాణాన్ని అన్యాయంగా ఎలా తీస్తుందో తెలియట్లేదు. ఇలా ఇంత భయంకరంగా తయారయ్యారనమాట ఇవాళ రేపు అమ్మాయిలు.